Hi friends, welcome back to our channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారు, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
మేమైతే చాలా బాగున్నామండి. నువ్వన్నా మాట్లాడు, నేనన్నా మాట్లాడతా. వీడియో ఏదైనా తీద్దామా అంటే రాడు, నేను ఆయన మాట్లాడు, నన్ను మాట్లాడినవాడు. కానీ ఇంక ఈరోజు వచ్చేసి చాలా మంచి టాపిక్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. అదేంటంటే చాలా మంచి విషయం అండి. మన ఫ్యూచర్లో, మన లైఫ్లో, మన ఆరోగ్యానికి దేనికైనా బెస్ట్ ఆప్షన్ ఇది. మాకు వచ్చేసి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ తరపున అయితే మేము ఒకటైతే రెడీ చేసేసాము. అదేంటంటే ఇంకా ఇప్పటికి చిన్నపిల్లల కానుంచి పెద్దలైన దాకా ఏదో ఒకటి మనకి అనారోగ్యం బాగుండదు అనుకోవచ్చు, కానీ అలాగా ఉంటే ఒక్కొక్కటైనా మనకి ఖర్చు అవ్వచ్చు కదా. ఎక్కడో ఎందుకు ఎగ్జాంపుల్ నా రెండో కొడుకునే చూడుస్తాం. అదేంటంటే చెప్పే కదా మీకు చాలాసార్లు, నా రెండో కొడుక్కి ఇలాగా అయింది, రెండు చుట్లు అయితే చుట్టుకొని ఉన్నాడు. అందుకని చెప్పేసి అది అందుకని చెప్పేసి ఇంకా వాడికైతే తెలిసి తెలియక బా అబ్బా ఇంకా చాలు, ఇంకా చాలా వీడియో మాట్లాడదాం వీడియో మాట్లాడదాం మాకు ఓకే. ఇంకా అందుకని చెప్పేసి ఆ ఎగ్జాంపుల్ కూడా నా నాలోనే జరిగిందండి. అదేంటంటే చెప్తాను మీకు, చూసేయండి. ఒకసారి అయితే చెప్పాను, కానీ ఇప్పుడు అదే టైం వచ్చింది కాబట్టి మళ్ళీ మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేంటంటే నా కొడుకి రెండు చుట్లు వేసుకొని పుట్టాడు అన్నా కదా, అప్పుడైతే మనకి తెలీదు ఇంకా ఎలాగా చేసుకుంటే ఏందనేది మనకైతే ఏం ఐడియా లేదండి.
పండకచ్చా పండకచ్చా మా వాళ్ళు చూడు, మా పండ ఇట్లా మా మా వాళ్ళు పండ ఇట్లా మా వాళ్ళు
మామూలుగా తెలిసి తెలియక చాలా డబ్బు అయితే ఖర్చు పెట్టేసాము. ఫోర్ ల్యాక్స్ దాకా ఖర్చు పెట్టాము. ఇంకా ఫోర్ ల్యాక్స్ ఏముందిలేండి, నాకు నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయిన కానుంచి మా బేబీస్ ముగ్గురికి, నా పిల్లల ముగ్గురికి డెలివరీ అయిన దాకా లక్షలు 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 చాలా లక్షలు ఖర్చు పెట్టేశాను.
మా మా.
ఎన్ని లక్షలు అంటే మినిమం పది లక్షలకు మించే ఖర్చు పెట్టేశాను. నా డెలివరీ నుంచి ఇప్పటి వరకు కూడా పది లక్షలు పెంచి అవ్వచ్చు. ఎందుకంటే ఒక బిడ్డని జన్మించటం అంటే మామూలు చరిత్ర కాదు, ఏదైనా అంటే మనకి డబ్బుతో కూడింది అవకాశం కాబట్టి ఇంకా మీ అందరికి తెలిసిందే. కానీ ఈ రోజును బట్టి ఒక రూపాయి ఉంటేనే రాజు, లేకుంటే రాజుగా అలాగంటారు. కానీ అదే డైలాగ్ నాకు వచ్చేసింది.
కాదు, రూపాయి అంటేనే సుబ్బిగారు అంటారు.
సుబ్బరాజు గారు
రూపాయలు అయితే సుబ్
సుబ్బయ్య అంటారు.
కాదు, సుబ్బిగాడినే సుబ్బరాజు గారు అంటారు. ధనం ఉంటే సుబ్బిగాడినే సుబ్బరాజు గారు అంటారు. చూడా చూడా చూడా.
అబ్బయ్యో, మా ఆయనకైతే ఈరోజు చాలా ఉన్నాడు. నేను అంతకంటే చాలా హ్యాపీగా ఉన్నాను. నా హ్యాపీనెస్ ఎంత ఉందంటే వందకు మించింది నా హ్యాపీనెస్ అయితే.
అదంతా మా వారి ఫ్రెండ్ తరపున అయితే జరిగింది. వాళ్ళకైతే చాలా చాలా thank you. ఇంకా ఏంటంటే ఇప్పుడు టాపిక్ వచ్చేసి ఇంక ఈ రోజుని బట్టి మనకి హెల్త్ కార్డులు అయితే ఇస్తున్నారు కదా, అది ఊరికేం ఇవ్వట్లేదు. మనం డబ్బులు ప్లే చేస్తే దానికి ఎంత అని చూపిస్తారు. ఇంకా ఈ ఒకసారి అయితే కార్డులు అయితే చూపిస్తాను, మీకు ఉపయోగపడిద్ది అనుకుంటున్నాను ఈ వీడియో చూసి. ఓకేనా? ఒకసారి అయితే అవి చూసేద్దాం. ఇంకా అటు ఎలాగుంటాయో వాటిని మన ప్రాసెస్ ఎలా అంతా మా వారు చెప్తూ ఉంటారు. సరే చూసేయండి.
హాయ్ అండి, బాగున్నారని అయితే బాగున్నా, మీరు కూడా బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకున్నాండి. మీ అందరికైతే కొత్త సలహా చెప్పబోతున్నాను. ఏంటంటారో అంటే మీకు తెలిసి ఉండొచ్చు, కాకపోతే నాకైతే నా అనుభవం కొద్ది మీకు చెప్పబోతున్నాను.
పిల్లల్ని నడతావు ఎందుకు నువ్వు మాట్లాడటానికి?
నా అనుభవం కొద్ది అయితే మీకు చెప్పబోతున్నాను అండి. ఇంకా నేనైతే కొత్తగా నా పిల్లల కోసం చెప్పి మంచి ఉపాధి పథకం అయితే పెట్టేశాను. ఎందుకంటారేమో ఇప్పుడు దాకా అయితే పిల్లలు బాగోపోయినా కానీ డబ్బంతా హాస్పిటల్ చుట్టే పోసేసాను. ఇంకా ఇది పై ఇంకా పై మనకి ఇంకా అంత ఎక్కువ స్తోమత ఉండదు కదా, అంటే పెద్ద పెద్ద స్తోమత ఉండదు కదా, అందుకని చెప్పి అయితే నాకు తెలిసిన నా ఫ్రెండ్తో అయితే నేనైతే మటుకి ఈ మామూలుగా దీనికైతే శ్రీకారం చుట్టేశాను శ్రీకారం చుట్టేశాను.
రిక్వెస్ట్ ద్వారా అయితే
అదేంటంటే మీకు చూపించబోతున్నాను, ఒక లైఫ్ ఇన్సూరెన్స్ లాగా లైఫ్ కార్డు కానీ హాస్పిటల్ కార్డు అని చూపించబోతున్నాను మీకు. ఆ కార్డు చూసేయండి మీరు, హెల్త్ కార్డు లాగా ఇది.
హెల్త్ కార్డు
ఇగోనండి, ఇవ్వండి మన డాక్యుమెంట్స్ అయితే. ఈ డాక్యుమెంట్స్ అయితే నాకైతే నా అంటే
కొంచెం ఆగండి మమ్మీ. ఓకే అండి, ఇంకా ఈ ప్రాసెస్ అంతా ఎలాగనేది మీకు చెబుతూ ఉంటాను, చూడండి.
ఇదిగో చూసారు కదా, టాటా ఏఐజీ మెడి మెడికేర్ సెలెక్ట్ అంటండి ఇది. అయితే వచ్చేటప్పటికి మేము ఐదుగురు ఉన్నాం కదా, ఈ ఐదుగురికి అయితే ఐదు కార్డులు ఇంకో చూసేసండి. ఇది వచ్చేటప్పటికి దావల్ ఆదర్శ్ ఈ కార్డు వచ్చేటప్పటికి. ఇది వచ్చేటప్పటికి అయితేనేమో దావల అక్ష ఆశ్రిత.
ఆశ్రిత
ఇది వచ్చేటప్పటికైతే దావల అక్షయదండి, నా మూడో సుపుత్రుడిది.
సుపుత్రది కింగ్ బాయ్.
ఇది వచ్చేటప్పటికి దావల మరీ కుమారి, ఈ అమ్మాయిది. ఇది వచ్చేటప్పటికి my name is D Srinivasarao అది, ఇది నాది.
అబ్బో ఏంటిది ఇంకోసారి చెప్పు. డి శ్రీనివాసరావు గారా?
బా
ఓకేనండి, ఇంకా ఇటు ప్రాసెస్ అంతా ఇంకా ఈ విధంగా అయితే మొన్న టూ డేస్ క్రితం అయితే మెసేజ్ చేసి వచ్చేసాను. అంటే అప్లికేషన్లు అయితే పెట్టొచ్చాను. అస్తే ఇవన్నీ నువ్వు చూసే కాదు, ఓకేనా? ఇంకా మనకి ఒక డాక్యుమెంట్ పోయినా కూడా మరొకటి ఉండేదని చెప్పేసి ఇంకా కాఫీ అయితే ఒకటి తీపిచ్చేసానండి. ఫుల్గా మొత్తం తీపిచ్చేసాను కాఫీస్. ఇగో ఈ విధంగా అయితే మరి మీకు తెలుసుంటే కామెంట్ చేయండి ఎవరికైనా. ఇగో ఈ విధంగా అయితే మనకి ఇన్సూరెన్స్ అయితే పెట్టేసుకున్నాను హెల్త్ కార్డుకి.
మా ఇద్దరిది ఇది. ఇంక ఇది వచ్చేసి నా ముగ్గురు పిల్లల్ని ఇంక ఇలా ఇవైతే తీసుకొని ఇంకా అలాగైతే కార్డులు అయితే చేపించేసాను.
కార్డులు కూడా చెక్ చేసిన పనిలో పని.
ఇంక ఈ విధంగా అయితే
ఇంకా మనకైతే ఒరిజినల్ కార్డులు కూడా వస్తాయండి, కాకపోతే టైం పడుతుంది అని చెప్పేసి నేనైతే ముందుగానే
చూసారు కదా. ఇంకా ప్రాసెస్ అయితే టూ డేస్ క్రితం అయితే నేను అప్లికేషన్ అయితే పెట్టొచ్చేసాను. కానీ ఇంకా అది ఎలాగంటే ఒకసారి చెప్తాను వినండి. ఇంకా మేమైతే ఫైవ్ మెంబర్స్ కదా, ఐదుగురికి వచ్చేసి ఇంకా ఒక ఇరవై ఏళ్ళు లోపు మనం సంవత్సరానికి ఎంత అని కట్టుకుంటే మనిషికి వచ్చేసి టెన్ ల్యాక్స్ ఉండిద్దంటండి. అందుకని చెప్పేసి ఇంకా ఎగ్జాంపుల్ చాలా మంచిదే, ఇది ఎవరికైనా ఉపయోగపడేదే. నాకైతే ప్రజెంట్ ఇప్పుడు తెలిసింది, ఇంతకుముందాగా తెలియదు, తెలిస్తే ఎప్పుడో పెట్టేసేదాన్ని. ఇరవై ఏళ్ళు ఎప్పుడు రావట్లేదు, ఎంత పోవట్లేదు, మన పిల్లలకి ఏదైనా అనారోగ్యం వస్తే కంచేపట్లో అయిపోద్ది. అదే ఇరవై ఏళ్ళు మన అందరు ఐదుగురి మీద పెట్టుకుంటే ఫ్యూచర్లో టెన్ ల్యాక్స్ మన మనిషికి వచ్చేసి టెన్ ల్యాక్స్ ఆ విధంగా అయితే ఉంది ఆప్షను. అందుకని చెప్పేసి ఇంకా మంచి ఐడియానే కదా అని చెప్పేసి ఇంకా మా వారి ఫ్రెండ్ ద్వారా అయితే తెలుసుకొని ఇంకా అప్లికేషన్ అయితే పెట్టేసి ఇంకా దాని ప్రాసెస్ అంతా అయితే రెడీ చేసేసాము. అయితే ఇంకొకసారిగా కట్టలేము కదా, ఇరవై వేలు అంటే ఇప్పుడు పొలాల టైము, ఇంకా పంటలు వేసుకుంటున్నాము, ఇంక ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకా కుదరలేదు. కానీ ఇప్పుడు వచ్చేసి మేము ఎలా పెట్టుకున్నామంటే నెలకి ఇంతని కొట్టుకుందామని చెప్పేసి పెట్టుకున్నాము. కానీ అది వచ్చేసి నేను మూడు నెలలు పెట్టుకున్నానండి. ఇంకా నెలకి ఎంతని ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ మొత్తం మీద ఇరవై వేలు అని చెప్పే కదా, ఇప్పుడు అయితే ఒక ఐదు వేలు కట్టి ఆరు వేలు కట్టేశాను. ఇంకా మిగతాయి ఇంకా ఎంత ఉన్నాయి, ఆరు వేలు అంటే ఇంకా పద్నాలుగు వేలు ఉన్నాయి. అంటే నెలకు వచ్చేసి ఇంకా ఏడు వేలు అలాగా ఇంకా రెండు కిస్తీలు అయితే ఉన్నాయి.
మనం ఒకసారి కట్టే పని కూడా లేదండి. మనం వచ్చేటప్పటికి మంత్లీకి అయితే ఎంత కట్టుకోవచ్చు అని అన్నారు.
నేను మాట్లాడుతున్నాను మాకు
అందుకని చెప్పి నేనైతే మటుకి ఇంక ఈ శ్రీకారం చుట్టేసాను. ఇంకైతే ఇంకా ఇంకోటి ఏంటంటే ఆయిస్తాకు కూడా మంచి శ్రీకారం చుట్టానండి, అది చెప్పే ఉంటాను మీకు. అందుకని చెప్పి ఒక్కతే ఆడపిల్ల కదా, ఇంకా అందుకని చెప్పి ఆస్తా హాయ్ చెప్పు.
ఇప్పుడు ఆస్తా వెయిటింగ్ బాగా గట్టి కొట్టాడు. చలే అండి, ఇంకా అదంతా కామనే.
మా అమ్మ మాట్లాడుతుంది.
కానీ ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా ఈ సందర్భంగా అయితే మా ఫ్రెండ్కి కూడా మంచి బిర్యానీ పార్టీ ఇచ్చేసి, మాకు బిర్యానీ పార్టీ ఇచ్చేసి, ఇంకా పిల్లలకు కూడా పార్టీ తీసుకొచ్చేసాను.
సరే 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 మా అమ్మ ఆయిస్తా మంచి బిర్యానీ తిని తిప్పు. బిర్యానీ వేస్తావా? బిర్యానీ రేపు
ఇంక వీళ్ళకి కూడా వస్తూ వస్తూ అయితే బిర్యానీ అయితే తీసుకొచ్చాను.
చేశారు
కానీ అక్కడ తీద్దామంటే ఎందుకన్నా డిస్టర్బ్, ఒకరిని మనం డిస్టర్బ్ చేయకూడదు కదా, అందుకని చెప్పేసి మనలో మనమే ఉంచుకొని మన సంతోషం మనమే పెట్టేసుకొని ఇంకా సంతోషం పిల్లల ద్వారా పంచుకుందాం అని చెప్పేసి ఇంటికైతే పార్సల్ కట్టుకొచ్చేసాను.
చేశారు.
ఇంకా పిల్లలకైతే బిర్యానీ పార్సల్ కట్టేసేలా. ఇంక నేను వచ్చేసి చెప్పే కదా ఇందాక టాపిక్ సగం ఆపేసాను. ఏంటంటే ఇంకా అది వచ్చేసి రెండు నెలలకి పెట్టేసుకున్నాము. అది రెండు నెలలకి ఏడు వేలు ఏడు వేలు కూడా కట్టుకుంటే పద్నాలుగు వేలు. ఇంకా మూడు మూడు నెలలు మనకి హెల్త్ కార్డ్ అయితే వచ్చేసిద్దండి. ఇంక హెల్త్ కార్డు వచ్చినాక ఇంకా అటు ప్రాసెస్, ఇంకా ఏదన్నా మనకి చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా అంటే అందుకని చెప్పేసి ఇంకా పిల్లలకైతే ఈ విధంగా అయితే రెడీ
హెల్త్ కార్డులు ఎలా ఇంటికి హెల్త్ కార్డు
నువ్వులే పైకి
చేశాను. మీరు కూడా ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ఈ విధంగా ట్రై చేయండి.
నాన్న ఇగో కార్డులు.
కామె ఎలా చేయాలో ఒకసారి కామెంట్ చేయండి. నాకు అర్థం కాకపోతే కామెంట్ ద్వారా మళ్ళీ మరొకసారి వీడియో తీస్తాను. ఓకేనా? వీడియో తీద్దామంటే అస్సలు కుదరట్లేదండి. మా పిల్లల గోలకి, ఇంట్లో పనులకి, పొలం పనులకి ఇంకా వీడియో అయితే తీయలేకపోతున్నాను.
నాన్న నువ్వు పొలం పనికా?
మంచి మంచి వీడియోలు తీద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే చాలా ఇంట్రెస్ట్ వచ్చేసింది.
నేను చెప్తా చూసుకో.
ఇంక
God bless mummy, God bless daddy, God bless teacher.
God bless you అంటారు.
అట్ట మా మిస్సు అట్ట అట్టంటే మమ్మల్ని చీ అంటాడు.
మరే అవునా, వెరీ గుడ్. సరే ఇంకా ఓకేనండి. ఇంక ఈ విధంగా అయితే నేను చెప్పింది.
పొలం పని ఎవరు చెప్తాడు? నాన్న గాడ్ బ్లెస్ అన్న ఎవరైనా చెప్తాను. నాన్న పొలం పని ఎవరితోనూ చెప్తా.
నేను పొలం నేను పొలం పని చేసేది మరి
అవును.
తిన్నావా?
మీకోసమే ఎంత కష్టం.
నువ్వు అది చేసావా?
ఇంక అందుకని చెప్పేసి నా పిల్లలు అయితే ఇంక ఈ
తిన్నావా?
నీకు తెలుసా చుట్టడు.
విధంగా అయితే అదిగో టొట్టడాయ్. ఇంకా వాళ్ళకి బిర్యానీ అయితే తీసుకొచ్చా కదా, అది ఒకసారి చూసేద్దాం ఎలాగుండిద్దో టేస్ట్ కూడా పిల్లల ద్వారా.
అది కాదు.
బాగా చేయకూడదు. ఇదిగోండి మనకి పిల్లల కోసం
పెరుగు చట్నీ దాంట్లోకి
వావ్, చికెన్ వచ్చింది ఇప్పుడు.
చెప్పేసి
చియా చియా చియా.
ఇప్పుడు వేస్తున్నాడు కూడా పక్కన. ప్లేట్లు తెచ్చుకొని ప్లేట్లు తెచ్చుకొని బాబా అబ్బా పెడుతున్నాను ఆగు మమ్మీ.
మళ్ళీ వచ్చు మళ్ళీ
అది తాగు. ఇంకో ప్లేట్ ఉందా? అది అక్షయ్కి అది అక్షయ్కి ఇచ్చేసి. అబ్బా నా చక్కని తండ్రి అమ్మా.
మా చూడు మా, ఇదిగో నాన్న పెట్టు, నాన్న నీకు పెడతాడు.
నాకు వద్దమ్మా, నువ్వు తినిపో.
నాకు వద్దురా,
తిను తిను
వాడు పెట్టినప్పుడు తిను.
కాదులే పో.
తిను. నాకు
ఇది
పప్పే మా రెండేమా నాకు.
బా బాగా తిను.
ఓకే అండి. ఇంకా వస్తూ వస్తే పిల్లల కోసం చికెన్ దమ్ బిర్యానీ కూడా పార్సల్ అయితే కట్టుకొచ్చేసాను.
మా చీయాలి రాలేమా.
ఏదైనా వాళ్ళ కోసమే కదా అందుకని చెప్పేసి.
ఇంక నాకు చేసింది
కుమ్మండే
పెరుగు చట్నీ లేదా?
అది నాకు చూద్దాం.
ఉంది బావా, ఇదిగో
ఇంకోటి వేసాడా?
రెండు వేసాను.
రే
కలియా కర్రీ పెరుగు చట్నీ.
మనకొద్దు.
సరే నువ్వు అది తినేసే. ఓకేనండి. ఇంకా పిల్లలందరికీ అయితే ఇంక ఈ విధంగా అయితే నేను పెట్టేసుకుంటూ ఉంటాను. కానీ కొంతమంది తెలిసి తెలియక ఎన్నెన్నో బ్యాడ్ కామెంట్స్ పెడతా ఉన్నారు. వాళ్ళకు పిచ్చి నా కొడుకులు అనుకుంటున్నాను నేనైతే. పిచ్చి నా కొడుకులు కూడా పిచ్చి ఎదవలన్న కావచ్చు ఇంకా. కానీ మనం చేయగలిగింది ఏం లేదు. వందకి ఒకళ్ళైనా ఉంటారు అన్నట్టు ఇలాగ ఒకళ్ళు ఉంటారు. కానీ మాలో ఉండేది మాకు తెలుసు. ఈ మధ్య నేను చూశాను ఏంటంటే ఇంకా ఆశ్రితకి ఫీజు కట్టడానికని వెళ్తే ఈరోజు చాలామంది కామెంట్ చేశారు. అది కామెంట్ చేసిన వాళ్ళకి తెలుసు, వా ఎవరి పాపం వాళ్ళదే.
మునాగేమా పిజ్జు
కానీ ఎలాగా మనం అనుకో అనకూడదు. కానీ మాకున్నంతలో మేము చదువుపించుకుంటున్నాము, మేము చదువుకుంటున్నాము. కానీ తెలిసి తెలియక అని మాట్లాడుతూ ఉంటారు.
మా మీరు చదువుకోవద్దు, మీరు చదువుకోవద్దు, మేమే చదువుకోవాలి.
కానీ అయినా మేము పట్టించుకోము, మేమైతే ఏం పట్టించుకోము. కానీ అలా బాధ పెట్టే మాటలు మాట్లాడితే కొంచెం ఇబ్బందిగా ఉండదు కదా, చేయడానికి కూడా ఇంట్రెస్ట్ పోయింది. కానీ అలా కాకుండా మంచి మంచి కామెంట్ చేయండి, ఎలా రెడీ చేయాలో మీరే చెప్పండి. ఏమైనా మంచి మంచి రెసిపీలు చేయాలన్నా కూడా మీరే కామెంట్ చేస్తే దాని ద్వారా నేను ట్రై చేస్తాను, రెడీ చేస్తాను. మా పిల్లలతో మంచి మంచి వీడియోలు కూడా తీస్తూ ఉంటాను. మా వారు వచ్చేసి ఏం మాట్లాడరు, ఇలా చూస్తూ ఉంటారు.
బ్యాడ్ కామెంట్స్ పెట్టారు వాళ్ళు, ఏం పెట్టారా?
ఏవో కూడా పెడతారులే, అది మానవ సహజం.
సరేనండి, ఇంకా సరే అండి, చూసేశారు కదా. ఇంకా ఇది ఫ్యామిలీ అంటే నేను ఇంకైతే నా పిల్లల కోసం అయితే కేర్ కేర్ తీసుకున్నాను. ఎందుకంటే ఇంకా
చూసే కదా, చెప్పేసే కదా, మనిషికి వచ్చేసి టెన్ ల్యాక్స్ మనకి హెల్త్ కార్డు.
మా మా మామా
ఇంకా ఫిఫ్టీ మెంబర్స్ కదా, ఫిఫ్టీ ల్యాక్స్ వచ్చేసింది మనకి. అంటే మన చేతికి రావు, మనకి హెల్త్ బాగా లేకపోతే ప్రజెంట్ ట్వంటీ ఫోర్ అవర్స్ హాస్పిటల్లో ఉంటే చాలా కేర్ఫుల్గా ఉంటే, అంటే తగ్గలేని పరిస్థితిలో ఉంటే అలా ఉపయోగపడిద్ది.
ఇంకా తిను తిన్నా
అందుకని చెప్పేసి ఇదైతే యూజ్ చేసాము.
నేను తిన్నానమ్మా, కడుపు నొప్పిగా వద్దమ్మా.
కానీ మీరు కూడా అలా ట్రై చేస్తే కామెంట్ చేయండి. ఈ సలహా ఇచ్చిన మా ఆయన ఫ్రెండ్కి చాలా చాలా thank you.
తినుమా మా తినుమా
చెప్పే వీడియోలన్నా కూడా
నా ఫ్రెండ్కి కూడా చాలా thank you అండి, అసలుకి చెప్పుకోలేనంత కృతజ్ఞతలు. ఎందుకంటే ఒక మనిషి మరో మనిషి మంచితనం కోరుకోవడం అయితే నెంబర్ వన్ మనిషి. ఆ మనిషి అయితే మటుకి ఎంత ఇది అంటే అంత ఇది. ఆ మనిషి కూడా చాలా గొప్ప వ్యక్తి. ఆ గొప్ప వ్యక్తిని కూడా ముందుకు తీసుకురాబోతాను త్వరలో కూడా.
వాళ్ళ పిల్ల పాపలు అంతా చాలా బాగుండాలి, అందరూ చాలా కోరుకోండి.
పిల్ల పాపల చల్ల దేవుని అంద అందరి దేవుళ్ళు చల్ల దీవెనలతో ఉండాలని, మళ్ళీ కూడా వాళ్ళందరి పిల్లలు కూడా మంచి మంచి భవిష్యత్తుతో మంచి నిండు నూరు హాయిగా సంతోషంగా పిల్ల పాపలతో నిండు ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా అయితే మేము ఫ్యామిలీ మొత్తం కోరుకుంటున్నాను.
మా ఎవరికి
అంటే మాకు ఇంత ఆరాధన మాకు ఇచ్చినందుకైతే ఆ మనిషి వ్యక్తికి అయితే ఫ్రెండ్కి అయితే అసలు మామూలు కాదండి.
ఫ్రెండ్కి
అసలుకి కొంతమంది ఉంటారు, మాకేం అవసరం లే, మనం ఏం చూపి మనకేమందుకు, మనకు అంత ఇది అవసరం అవసరం లేదనుకుండా కూడా నా ఎమ్మటి పడి అయితే మా ఎమ్మటి మాతో పాటు తిరిగి తిరిగి మాకు ఈ ప్రయత్నం చేసినందుకైతే మా పిల్లలు కూడా మేమందరం కూడా ఎంతో రుణపడి ఉంటాము.
ఎట్ట నచ్చుతా వీడియోని.
ఇంకా అందుకైతే పిల్లలు కూడా వాళ్ళ పిల్లలు కూడా మంచి భవిష్యత్తుతో మంచి మనసుతో అసలు ఇల్లు ఎప్పుడు నిత్య నిత్యం మిల్ల పాపలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం మేము అందరం.
మైటా
అయితే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము. మీకు ఈ వీడియో కూడా నచ్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోమని మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం. నాకు ఓకేనా? అబ్బా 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 ఏమన్నా మాట్లాడాలా?
Bye bye, see you, tata, like and subscribe.